Thank you YouTube for giving us this facility of watching our videos in different different languages.
Hi, welcome to the Indian Fire Brand TV. And actually I was disappointed because of Akhanda release కొంచెం డిస్రప్షన్ అనేది జరిగి చాలా ఇది అవటం వలన చాలామంది అడుగుతుంటే యుఎస్ నుంచి వాళ్ళందరూ మీరు ఎలా చెప్తారు అంటే ఎలా చెప్తాను యాక్చువల్గాను. So what happened, what must happen, must have happened, what has to be done అనే దాని మీద చేస్తుంటే సడన్గా నాకు ఎవరో వాట్సాప్లో పంపించారు. శశిరేఖ చిరంజీవి గారు అదే ఇంకో సాంగ్ రిలీజ్ అయింది కదా,
శశిరేఖ ఓ మాట చెప్పాలి.
చిరంజీవి గారి సాంగ్ అంటే బాగా చేయకపోతే అది మ్యూజిక్ డైరెక్టర్ బ్యాడ్, సరిగ్గా కొరియోగ్రాఫ్ చేయకపోతే కొరియోగ్రాఫర్ బ్యాడ్. ఏం చెప్తే అది చిరంజీవి గారు అనగానే ఓన్లీ సాంగ్స్ ఫైట్స్లో డెఫినెట్గా చాలా బాగుంటాయి. నేను ఒక 42 years back కొండి బజార్లో వెజిటేరియన్ హోటల్కి వెళ్ళినప్పుడు చిరంజీవి వీళ్ళందరూ కూడా వచ్చేవారు. మంచి వెజిటేరియన్ సుప్రియా రెడ్డి గారు అని పరంధామ రెడ్డి గారి హోటల్. ఆయన ఒక మంచి నేషనల్ అవార్డు సినిమా కూడా తీశారు, ఒక ఊరి కథ, మృణాల్ సేన్. అందులో కూడా Chiranjeevi friend Narayanarao hero, so Mamata Shankar ఎవరో ఉన్నారు, ఆమె హీరోయిన్. చాలా మంచి గొప్ప సినిమా. శోభనాదుడి వాల్స్ ఎవరో పోస్ట్ ఉంటుంది ఆ హోటల్లో. సో అక్కడ వెజిటేరియన్ కోసం డెఫినెట్గా అక్కడికి వెళ్ళేవాడు అనమాట. అక్కడ చిరంజీవి అప్పుడు ఎలా చూశానో, ఎలా నేను చూసినప్పుడు ఎలా ఉన్నాడు ఇప్పుడు ఎలా ఉన్నాడు. అతిశయోక్తి పొగడ్డాల్లో నేను చేయను, నేను జనరల్గా నా యొక్క అభిప్రాయం చెప్పాను. మనం we should not remember always మన ఏజ్. ప్రేక్షకులు చూసేవాళ్ళకు వీక్షించే వాళ్ళు కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, never remember your always demand about your age. Just live happily as much as possible. ఎంత హ్యాపీగా ఉండగలవు అంత హ్యాపీగా ఉండడం వలన ఈ ముఖ కౌళిలో కూడా బాగుంటాయి. ఆయన సైంటిఫిక్గా కూడా ఇలా చేస్తే బాగుంటుంది. బోటాక్స్ అనే ఒక ఫేషియల్ ఇంజెక్షన్ కూడా చేసుకున్న తర్వాత కూడా ఇందులో బాగా నచ్చింది ఏంటంటే, చిరంజీవి గారు అందులో సినిమాలో పాటలు ఇళయరాజా, కోటి చక్రవర్తి గారు ఎందరూ అంత మ్యూజిక్ డైరెక్టర్ చేస్తారు. ఆ సాంగ్స్ అన్నీ చాలా చాలా బాగుంటే ఆ డ్రెస్ అనేది ఒక విధంగా ఉండేది నాకు కొంచెం బయట వేసి తిరగలమా అనే లెదర్ జాకెట్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉండి, మామూలు డ్రెస్సులో కూడా క్యాజువల్గా దానికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అవన్నీ పెట్టి ఉండి అనమాట. ఈ సాంగ్లో నాకు నచ్చింది ఏంటంటే they used all casuals, very very casuals. ఇలా పూల చొక్కాలు అవి చేశారు. తర్వాత the way they picturise is very good. Slow పాయిజన్గా ఎక్కేస్తుంది ఈ సాంగ్, ఎందుకంటే ఇది ఒక song between a wife and husband కాబట్టి చాలా బాగుంది. ఎంత చేయాలో అంతే, ఇరగదీసేయకుండా డ్యాన్స్
చూస్తూ ఉంటే భయంగా ఉంది ఇంకా.
అది ఎలా కొంత చేస్తారు. అదే చేయించుకునే కొరియోగ్రాఫర్ తీసేవాడు ఎలాగా బాగా తీసినట్టున్నారు.
Sameer ఎవరు చేసినట్టు కెమెరా, it's all good. నేను టైంలో ప్రభుదేవతో తీసిన బోట్ల మీద నాకు అది I remember.
తమరి కానుకేంటి?
చీపాడు చెప్పలేనమ్మా.
కమల్ హాసన్ అమల యాక్ట్ చేసిన సత్య అనే సినిమాలో ఇళయరాజా సాంగ్ బస్సులో ఒకరి వెనకాల ఒకరు నుంచోవడం, అటు అది కొంచెం క్రౌడెడ్గా తీసాడు.
தானாதுருகும் நொடி நேரம் பல மாதம் வருடம் என மாறும்.
తర్వాత లోపల బస్సులోకి వెళ్ళి కూర్చుంటారు. కూర్చున్న తర్వాత అక్కడ ఒక్క చోట బ్లాక్ కొంచెం డెనిమ్ కైండ్ ఆఫ్ జాకెట్ వేసాడు ఆయన, ఫుల్ స్లీవ్స్. అది కొంచెం సినిమాటిక్గా ఉన్నా కూడా ఫర్ హిమ్ ఇది క్యాజువల్, బస్సులు వెళ్తున్నప్పుడు అది చాలా బాగుంది. ఇవన్నీ ఆ సిచ్యువేషన్స్ అవన్నీ కూడా క్యాజువల్గా ఉండటం వల్ల సాంగ్ ఇంకా బాగున్నట్టు అనిపించింది. వినేగానే టక్కనే meesala pillalaga ఎక్కేసే సాంగ్ కాదు కానీ, but it is very good song. స్లోగా ఆ కోరస్ కూడా ఎక్కడ వాడాలో అక్కడే వాడాడు music director. That Julie come the music director కదా, వీడియో ఉంది చాలా కాలం అయింది. But now is proving himself. Actual పెద్ద స్టార్ పడితే దానికి మంచి మ్యూజిక్ పడితేనే వాళ్ళు బాగా ప్రబలంలో. అదేవిధంగా వెంకటేష్ సినిమా కూడా మంచి ఇది రావడం వల్ల ఆ లాస్ట్ సినిమా కూడా ఇతనికి one after one is getting మంచి మంచి హిట్స్ అనమాట. ఇప్పుడు కూడా ఆ క్యాజువల్నెస్, మెయిన్లీ ఆ డ్రెస్ సెన్స్ గురించి చెప్తున్నాను. ఆ క్యాజువల్గా ఉండడం అనేది చాలా మంచి. ఇందులో వైట్ బ్యాక్గ్రౌండ్లో బ్లూ ఫ్లవర్స్ డిఫరెంట్ డిఫరెంట్, అది చాలా చాలా బాగా నచ్చింది నాకు. మామూలుగా ఆయన ప్రొఫైల్ నాకు వస్తూ ఉంటుంది బాడీ కాల్ ఫేస్బుక్లో. అందులో పెట్టినప్పుడే నేను ఆల్రెడీ ఒకటి అది డౌన్లోడ్ చేసి నేను వాళ్ళ పెట్టాను ఆ మర్నాడు ఫేస్బుక్లో. సో ఫేస్బుక్లోను స్టోరీస్లో అందులో పెట్టాను. యాక్చువల్లీ నాకు బాగా అందంగా అనిపించింది ఏదైనా పెడతాను యాక్చువల్లీ. ఎస్పెషలీ ఈయన్ని ఏదో ఒక విధంగా అనేవాడు ఈ వయసులో ఇటువంటి ఏ వయసులో చేయాలి, any age is age. Devanand గారు లాస్ట్ వరకు కూడా he was using that big collar and all this thing, very much fashionable, very much conscious about his dress. ఇక్కడ అలా కాకుండా చాలా క్యాజువల్గా ఆ స్టెప్స్ కూడా చాలా సునాయాసంగా వేయటం అనేది సూపర్, సింప్లీ సూపర్. చాలా బాగున్నాడు. ఆ అమ్మాయి కూడా చాలా బాగా చేసింది. యాక్చువల్గా మేడ్ ఫర్ ఈచ్ అదర్.
భలేగా ఉంది రేఖ, మిరాకిల్ అంచుదాకా.
నయనతార కూడా చాలా చాలా లవ్లీగా, it's lovely పేరు అనిపించింది. చాలా మంది యాక్ట్ చేసింది ఇక్కడ, బట్ చిరంజీవి గారితో బాగున్నట్టుగా నాకు అనిపించింది. I'm sorry to offend other heroes, but ఇక్కడ ఎందుకో ఆ సాంగ్లో తన ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఆ బోట్లో వెళ్ళినప్పుడు, తర్వాత మళ్ళీ గ్రీన్స్లో ఆ కోరస్ వాడిన విధం కూడా చాలా బాగుంది. Music director of course camera మళ్ళీ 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 చెప్తున్నాను, ఎందుకంటే the wholesome song is fantastic.
ప్రసాదు కమాన్ యహ మాటలొద్దు.
ఈ చిన్న వీడియో చేయడానికి కారణం మా editor of this YouTube channels for Fire Brand, Indian Fire Brand ఇవన్నీ కూడా అతను ఇదెందుకు చేయట్లేదు చేయట్లేదు అనుకుంటున్నాడు. యాక్చువల్ నేను అది చెప్పాను కదా, ఏదో సినిమా బాలకృష్ణ దాని గురించి డిస్టర్బ్ అయ్యి ఉన్నాను యాక్చువల్గా. ఏం చేస్తాం, ఇక్కడ అందరూ కూడా ఏదో విధంగా చెడు మాట్లాడే వాళ్ళే చాలామంది ఉంటారు. చూసేవాళ్ళు కూడా ఏదో విధంగా దానికి ఏదో పెద్ద ఆ ఫేమస్ చిరంజీవి సినిమాకి నేను అలా పెట్టాను, బాలకృష్ణ సినిమాకి నేను చాలు. హృదయంలోంచి మాట్లాడాలి. నా హృదయంలోంచి bottom of my heart that the song is very good, very casual, just క్యాజువల్గా ఉంది. ఇది మామూలు ఇప్పుడు ఉన్న ఇట్లా ఈ రీల్స్ చేస్తున్న కపుల్స్ ఉంటారు కదా, అలా అనిపించింది నాకు. అంటే అది క్యాజువల్.
లైఫ్ లాంగ్ ఇదేలా లైక్ కొట్టు.
చిరంజీవి లాంటి పెద్ద మెగా ఇమేజ్ ఉన్న స్టార్ నాకు అనిపించింది యాక్చువల్గా is the one evergreen handsome hero in India. ఇప్పుడు ఎందుకంటే 10 సంవత్సరాలు 13 సంవత్సరాలు చిన్న షారుఖ్ ఖాన్ ఎక్సర్సైజ్ చేసి చేసి అతను అదో రకంగా తయారైపోయాడు. ఒక రెడ్డిష్ అండ్ బ్రౌన్ హెయిర్ బట్టి పాపం యాక్చువల్గా I always like Shahrukh Khan also. అది అతను ఎందుకు అలా ఇంకా అమీర్ ఖాన్ చిరంజీవి లాగా అంత హైట్ లేకపోయినా కూడా he will cover up some time. నేను బాలీవుడ్ కూడా ఎందుకు కవర్ చేస్తానంటే this was so real. Chiranjeevi ఎంత అందంగా ఉన్నాడంటే మరీ ఎక్కువ చెప్పేస్తున్నాడేమో అనుకుంటారు. నేను చెప్పను, నాకు ఏమన్నా మనసులో ఉంటే దాచుకోండి. మంచిగా చేయడానికి గుడ్ బ్యాడ్ అండ్ అగ్లీ చెప్పడం నా అలవాటు యాక్చువల్లీ. ఎస్పెషలీ కొంచెం హ్యాండ్సమ్గా మీ మంచి ఈ డ్రెస్ సెన్స్ తోటి క్యాజువల్గా చేయటం నాకు బాగా నచ్చింది. Even today couple also they will dance like that అన్నట్టుగా అనిపించింది. లోకే నాకు బోట్ మీద ఫ్లవర్స్ ఇవన్నీ నేను టైం సినిమాలో తీసాను. అది నాకు చాలా ఇష్టం. నాకు దానికోసం ఆల్ the way Alleppey వెళ్ళి కథనే ఆ విధంగా మలిచి అలా చేశాను యాక్చువల్గా. But anyway it's very good. పెద్దగా సీన్ చేసేయకుండా, మాన్యుమెంటల్ కైండ్ ఆఫ్ లొకేషన్స్ చేయకుండా క్యాజువల్గా ఒక బోటు వచ్చిన లాను, ఆ కోరస్ వచ్చిన చోట చాలా బాగుంది. బస్సులో వెళ్తున్నప్పుడు ఒక షార్ట్ కోట్ పెట్టాడు చిన్నపిల్లలు.
నీకు కిరాయిల్లు ఇరుకు.
All these things are good. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే మా ఎడిటర్ అక్కడక్కడ చిన్న సాంగ్స్ వేయ వాళ్ళు ఏమన్నారు వేస్తే బాగుంటుందని నాకు అనుమానం. Because నేను సాంగ్ గురించి ఎస్పెషల్లీ చాలా బాగా చెప్తాను, because I love songs.
Eureka నువ్వు కేక భలే బాగుంది రేఖ.
Though it's an inevitable fact in Indian cinema to have a song, nothing wrong. మనమే నేర్పాం వేరే దేశాల్లో ఉన్న వేరే వేరే భాషల్లో ఉన్న అది overlap song whatever it is. Indians song చాలా సూదనింగ్గా it give a relief, mental relief, happiness. Especially Chiranjeevi ఆయన చేసిన ఆ క్యాజువల్ స్టెప్స్ చాలా చాలా బాగా నచ్చింది నాకు. I appreciate the director and because he has chosen this kind of genre to establishing as మళ్ళా పాత సినిమాల్లో కంటే అందంగా ఉన్నాడు యాక్చువల్గా. నాకు యాక్చువల్గా ఆల్ those Ilaiyaraaja songs ఆయన యాక్ట్ చేసిన రాక్షసుడు, కేసీ రామారావు గారి సినిమాలు, రాఘవేంద్రరావు గారి సినిమాలు అన్ని చాలా బాగుంటాడు. రాఘవేంద్రరావు గారి సినిమాలు ఎక్సెప్షనల్గా బాగుంటాడు. జగదేక వీరుల్లో వైట్ అండ్ వైట్ మరి ఎలాగా ఆవిడకి 30 చేశారో క్లాస్ అది. దాని తర్వాత నాకు ఇది అంత రిఫ్రెషింగ్ అనిపించింది. After Jagadeka Veerudu Athiloka Sundari, it's from my bottom of my heart I'm telling this. I appreciate, I wish the director and Chiranjeevi garu ఈ పాటలతోటి దున్నేస్తారు. ఈ this kind of songs నేను వాటికి థియేటర్లో చూస్తాను ఈ సినిమా. I want to seen a big screen డెఫినెట్గా. సో తర్వాత సబ్జెక్ట్ డెఫినెట్గా బాగుంటుంది. Happy go lucky kind of a subject అనుకుంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్, మళ్ళీ వాళ్ళకి గిలిగజ్జాలు, ఆ రావటం, ఆ పాటను బట్టి నాకు అదేం తెలియదు, ఆ పాటలను బట్టి meesala pilla పాట ఎంత బాగుందో. ఇది స్లో పాయిజన్, ఇది ఎక్కేస్తుంది, బాగా ఎక్కేస్తుంది and attract all the family audience. Like Venkatesh ఎలా ఉంటారు, ఎలా ఉంటారు ఆడియన్స్, వాళ్ళందరూ దీనికి వచ్చేస్తారు. Venkatesh is a family hero. Vijay దేవరకొండకి family star పెట్టారు కానీ అసలు యాక్చువల్గా family star title first go to Venkatesh. ఇప్పుడు ఈయన చూసిన తర్వాత చిరంజీవి గారు కూడా అలా కనిపిస్తున్నారు. I wish all the best and he was so healthy, Pushti brand లాగా is healthy. నేను 42 సంవత్సరాల క్రితం ఎలా చూసినా అలాగా 42 సంవత్సరాల క్రితం ఒక వైట్ జుబ్బా సుర్ప్లీలో ఆయన కానీ చూస్తే ఆయన గుర్తు చేసుకుంటాడు. ఒక బ్లూ ఇండిగో జీన్స్ వేసుకొని వచ్చేవాడు, చాలా బాగుంటాడు. ఎక్కడెక్కడ వరకు మడత పెట్టిన యాక్చువల్గా నేను డ్రెస్ని బాగా చూస్తాను, because there are stars. న్యాచురల్గా లాజికల్లీ రియలిస్టిక్ సినిమాల్లో కూడా సాంగ్స్ ఉంటుంది ఈ రోజుల్లో, అవి ఇష్టమే నాకు. బట్ చిరంజీవి మేబీ ఇలాగే చూడాలనిపిస్తుంది. మా గురువుగారు చేసిన చెప్పులు కుట్టుకోవడాలు అవి నాకు ఇష్టం లేదని ఆయన కూడా చెప్పేసాను సార్. గేదెలు అడ్డుకోవడాలు ఏముంటాయి కదా, ఆపద్ బాంధవుడు, స్వయం కృషి. Some I didn't like those two films honestly. Chiranjeevi must act like this happy go lucky guy and I very ఎక్సూబరెంట్గా tickling కితకితలు పెట్టే సినిమాలే చేయాలని నా అభిప్రాయం. No offence to anybody. I wish all the unit, director Chiranjeevi garu all the best.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.